హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మేమైతే శ్రీ నర్రవాడ వెంగమాంబ పేరంటాలు అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక్కడ చూపించేది నేను అంటే నేను షార్ట్ వీడియో తీయలేదండి, పెద్ద వీడియో కోసం అని చెప్పి తీశాను. అందుకే మేము సగం సగం కనిపిస్తూ ఉన్నాము. కారులో బయలుదేరి వెళ్ళాము. వదిన వెంకటేశ్వరమ్మ నాకు చాలా ఇష్టము. వాళ్ళకి నేను అంటే నా నాకు వాళ్ళు ఇష్టం కన్నా వాళ్ళకి నేను చాలా ఇష్టము. వదిన ఇద్దరు కొడుకులు, వదినకి ఇద్దరు కొడుకులతో సమానంగా నేను ఇంటికి వెళ్ళానంటే చాలా ప్రేమగా చాలా ఆప్యాయతగా చూస్తారు నన్ను. సో అందరం బయలుదేరి వెళ్ళాము. ఇప్పుడు నర్రవాడలో దిగిన తర్వాత ఇక్కడ వినాయకుడిని ఫస్ట్ దర్శించాము. కానీ వినాయకుడు టెంపుల్ స్వామివారిది క్లోజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను చూపించేది వెంగమ్మ తల్లి బావి అనమాట. ఈ బావిలో అమ్మవారు నీళ్లు తోడారంట. అమ్మవారు చాలా గొప్ప అమ్మవారు. ఆ అమ్మవారు పిల్లలు లేని వాళ్ళకి అక్కడికి వెళ్ళి వరపడ్డారంట. ఆ బావిలో స్నానం చేసి అక్కడ పడుకొని నిద్రపోతే కలలో అమ్మవారు పిల్లలు ఉన్నారో లేరో కూడా చెప్పేస్తుందంట. పిల్లలుంటే పండ్లు పూలు ఇచ్చినట్టు స్వప్నం వస్తుందట. వెంటనే పిల్లలు పుడతారంట అమ్మవారికి. చాలా మహిమ గల్ల తల్లి అమ్మవారైతే, కొంగు బంగారం చేసే అమ్మవారు. అది అమ్మవారు బతికున్నప్పుడే భర్త పేరు గురవప్ప నాయుడు. భర్తని ఒక కొండ మీద ఆవులు కాస్తూ ఉంటే గురవప్ప నాయుడు ఈయనే. ఇక్కడ ఇటుపక్క చూపించేది అమ్మవారండి. అమ్మవారు బతికున్నప్పుడే మంటలో పోయి కూర్చున్నదంట. స్వామికి చివర ప్రాణం ఉన్నప్పుడే దొంగలు ఆవులు కాయడానికి ఆయన ఒక కొండ మీదకి వెళ్ళాడంట. అక్కడ దొంగలు పెద్ద గంగులు అనేసి దొంగలు కొట్టారంట ఒక గొడ్డలితోటి. అప్పుడు అక్కడ ఆయన చివర ప్రాణం ఉన్నప్పుడే ఆయన ముత్తైదుగానే నేను నేను కూడా ఇదవుతానని మంటలో కూర్చున్నదంట. కొన్ని ఆనవాళ్ళు చెప్పిందంట అమ్మవారు. నా ముక్కు పుడక, కొంగు, పైట కొంగు, కాళ్ళ మెట్టిలు, బొట్టు అవి కాలవని చెప్పిందంట. నిజంగానే అవి కాలేదంట. ఎంతో మహిమ కదా. అయితే కొన్ని రోజులు వెంగమ్మ అంటే పలికేదంట అమ్మవారు. ఆ తర్వాత ఒక గాజులు అమ్ముకునేవాడు పోతూ వెంగమ్మ నీ నోరు పడిపోయిందా అన్నాడంట. అప్పటి నుంచి పలకదంట. అంటే సాష్టాదు బతుకున్నప్పుడే అమ్మవారు ఊరందరికీ నీళ్లు తోడిచ్చేదట. ఆ తర్వాత అమ్మవారు బ మంటలో భర్త కన్నా ముందే పోయి కూర్చున్నదట. కొన్ని ఆనవాళ్ళతోటి అమ్మవారిని గ్రహించారట. చాలా గొప్ప కదా, పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని పిల్లల్ని ఇస్తుందంటే ఆ తల్లి కొంగు బంగారం చేసే తల్లి. మీరు కానీ ఎప్పుడైనా వెళితే తప్పకుండా దర్శించండి అమ్మవారిని. హలో ఫ్రెండ్స్, నేనైతే